Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Mahabhagal Aghora tantric Brahmashri Nishanth Sharma Avadhani గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవం.
Dhanam మూలం ఇదం జగత్. ఏమండి, Dhanam Dhanam Dhanam.
అవునమ్మా,
అబ్బాబాబా, ఈ Dhanam రీత్యా ఎన్ని ఇబ్బందులు పడుతున్నామండి. ఎంతమందిని అడిగినా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు కదా, అందుకని అందరినీ అడగటం, ఏదైనా ఒక చిన్న పరిహార మార్గం ఉంటే గనక ఈ Dhanam రీత్యా వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి మేము బయటపడతాం, మాకు తెలియజేయండి అని అడిగే వాళ్ళ సంఖ్య ఉంది.
తెలియదు.
మరి అది ఉంది కాబట్టి అడిగే బాధ్యత నాకుంది. <laughs> మరి మీరు తంత్ర విధానాన్ని కూడా మిమ్మల్ని పరిచయమే నేను చేశాను అఘోరా తాంత్రిక్ అని చెప్పి. తంత్రం అనగానే భయపడిపోతారు. తంత్రం అంటే ప్రక్రియ, దయచేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. తంత్రం వేరు, క్షుద్రం వేరు. <laughs> సో మరి తంత్ర విధానాల్లో ఈ చిన్న చిన్న ప్రక్రియలు ఏమైనా చేసుకుని lakshmi అనుగ్రహాన్ని పొందేటటువంటి విధానం ప్రేక్షకులకి ఏమైనా ఉంటే చెప్తారా?
సంతోషంగా తల్లి. మీరు భూజీపత్రం పేరు ఎప్పుడైనా విన్నారా అమ్మ?
భోజ్పత్ర అని అది ప్రాచుర్యంలో ఉంది.
భోజిపత్ర, దాన్ని భూజీపత్రము అంటారు అసలు.
భూజీపత్రం
ఈ కార్తీక మాసంలో తంత్ర విధానంలో ఇది ఒక విధానం. దీన్ని తంత్ర విధానంలో చూసుకోవచ్చు, దక్షిణాచారంలో రెండు రకాలుగా చూసుకోవచ్చు. పూర్వం ఏంటికనంటే మనకు ఇంతింత చిన్న చిన్న కాయలు ఉండేది, రసజ్ఞ కాయలు అని అంటారు వాటిని. వాటి ద్రవ్యాన్ని మొత్తం బయటికి తీస్తే ఎరుపు, నలుపు, తెలుపు ఇట్లా కొన్ని రంగులతో వచ్చేది. దాన్ని లిక్విడ్గా మార్చేసేసి కాకి ఈకలు వాటితోని రాసేటువంటి వారు.
రాసేవారు.
అయితే ఇప్పుడు అవి మనకు దొరకట్లేదు. ఏవైనా పెన్స్ అనేటివి మన దగ్గర ఉంటుంది.
అవునండి.
ఈ భూజీపత్రాన్ని ఏం చెయ్యాలి అని అంటే సరిగ్గా ఈ అరచెయ్యి ఎంత వెడల్పు ఉండాలి. మన అరచెయ్యి ఎంత ఉంటే, పెద్దగున్నా చిన్నగున్నా మన అరచెయ్యి ఎంత వెడల్పు ఉంటే చతురస్రాకారంలో దాన్ని తీసుకోవాలి. తీసుకొని ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున సూర్యుడు కిరణం భూమి మీద పడగానే చెంబెడు నీళ్లు తీసుకుపోయి పరమేశ్వరుడికి అభిషేకించి స్వామివారికి సోమసూత్ర ప్రదక్షిణము అంటారు. ఐడియా ఉందా తల్లి మీకు?
రివర్స్ వచ్చేస్తాం, అదేనా?
లేదు, ఆ రివర్స్లో వస్తాము.
సోముడి దగ్గర నుంచి ఇలా వచ్చేస్తాం.
మొదలు మనం ఇది వాస్తవానికి ఎలా చేయాలి అంటే ధ్వజస్తంభం దగ్గర నుంచి మొదలుకొని సోమసూత్రం వరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ నంది ఎక్కడైతే ఉంటాడో నంది వెనుక వైపుగా వెళ్ళేసేసి మళ్ళీ అక్కడి నుంచి ధ్వజస్తంభం వరకు రావాలి.
ఈశ్వరుడు.
అది సోమసూత్ర అసలైన ప్రదక్షిణం. దీన్ని మనము చండీశ్వర అనే ప్రదక్షిణ అని కూడా అనవచ్చు. సోమసూత్రయుక్త చండీశ్వర ప్రదక్షిణ అంటారు. ఆ ప్రదక్షిణ చేసేసి ఆ భూజీపత్రాన్ని మన కోరిక రావాలి అంటే ధనపరంగా ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఇల్లంతా వైభవపేతంగా ఉండాలనుకుంటూ లక్ష్మీదేవి యొక్క నామాలు ముఖ్యంగా అందులో మనం తీసుకుంటే 108 నామాల్లో ఏదైనా ఒక నామాన్ని ఎంచుకోవచ్చు మనమే. ఎంచుకొని దాన్ని ఒక 15 సార్లు వాడాలి.
15 సార్లు మనసులో పక్కవాడికి కూడా వినిపించకుండా మనసులోనే 15 సార్లు ఉచ్చరించేసి ఆ భూజీపత్రం మీద మనకుండే అప్పు కానివ్వండి, లేదా మన దగ్గర నా కుటుంబం పూర్తిగా నెలకు నాకు ఇంత గడవాలి.
లోపల మననం చేసి.
కొంతమంది మధ్యతరగతి కుటుంబం వారు ఉంటారు. వారికి ఎలా అంటే నెలకు మితిమీరిన ఖర్చు ఉండిపోతుంది. తన జీతం 30,000 అయితే తనకు 70,000 వరకు ఖర్చు వస్తున్నది. ఇలా నాకు సరిపడే అంత రావాలి అని కార్తీక మాసంలో ఆ ఈశ్వరుడి దగ్గర ఈ భూజీపత్రాన్ని పెట్టేసి అభిషేకం చేసి దాని మీద ఎర్ర పెన్నుతోని లేదా ఎర్ర మార్కర్తోనైనా రాసేసి దాన్ని కాల్చి బూడిద చేయాలి తల్లి.
అవునా?
రాసేసి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి దాన్ని కాల్చి బూడిద చేసి ఆ బూడిదను కొద్దిగా మనం ఇంటికి తీసుకొని వెళ్ళి రోజు నెయ్యిలో తడిపి ధారణ చెయ్యాలి.
ధారణ చేయొచ్చా?
అలా చేస్తే సరిగ్గా 44వ రోజు కల్లా వారికి ధనము ఆగతమవ్వడం ప్రారంభమవుతుంది.
అద్భుతం.
ఇదొక్కటి ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితం వారికి ఇస్తుంది.
కార్తీక మాసంలో ఏ రోజున చేయమంటారు ఇది?
కార్తీక మాసంలో యమ విధియ అని ఉంటుంది తల్లి. యమ విధియ రోజు నుంచి ప్రారంభం చేయాలి.
అంటే ఒక్కరోజే చేసే ప్రక్రియ కదండి ఇది.
41 రోజులు ప్రతిరోజు.
41 రోజులు ప్రతిరోజు చేయాలా?
మనం ఎలా అంటే ఇప్పుడు మనకి ఒక జ్వరం వచ్చింది తల్లి. జ్వరం వచ్చినప్పుడు మొట్టమొదటి టాబ్లెట్ వేసుకోగానే మనకు జ్వరం తగ్గిందా?
తగ్గదు. 5 days course అంటే 5 days చేయాల్సిందే.
5 days చేయాల్సిందే.
అవును అవును.
అలా అయితే ఇక్కడ ఒకటేంటంటే కొంతమందికి మేము ఆడవాళ్ళము, మాకు ఇలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి.
మరి ఋతుక్రమం ఉంటుంది కదా,
ఆ ఋతుక్రమం ఉంటుంది కాబట్టి అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే మొదటి 4 రోజులు ఏవైతే ఉందో వాటిని ఆపేసి మళ్ళీ యథావిధిగా 5వ రోజు నుంచి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఈ వీడియో లేట్గా చూసామండి, మాకు కంటపడలేదు, ఎప్పుడో చూసాము, మీరు అన్నట్టుగా యమ భగినీ హస్త భోజనం రోజేగా మీరు అనేది విధియ రోజు అని అంటున్నారు.
అవును. అవును. అవునమ్మా. అవునమ్మా.
మరి వాళ్ళు చూడని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకొక పక్క
చూడని వారికి ఏంటంటే గురువాధికాలు అంటే గురు పూజలు గావించేటువంటి రోజులు ఆ రోజు ప్రారంభం చేసిన అంటే గురువారాలు.
గురువారాలు
అది అందులో ముఖ్యంగా ఏంటంటే గురు పుష్యమి నక్షత్రంలో వస్తాడు. గురువారం రోజున పుష్యమి నక్షత్రంలో వస్తాడు. ఆ రోజు వచ్చినప్పుడు అలా ప్రారంభం చేస్తే ఇంకా ఈ బృహస్పతి కూడా కొన్ని విషయాల్లో ధనానికి అధిపతి బృహస్పతుల వారు.
ఎప్పుడైనా వస్తూ ఉంటాడు.
అందుకోసం ఆ రోజు గురువు యొక్క అనుగ్రహాన్ని తీసుకొని ఆ రోజున మనం ప్రారంభం చేసిన, పైగా కాకపోతే ఆ రోజు ఇంకో చిన్న చికాకు, అంటే చికాకు కూడా కాదు, మనకే అద్భుతమైన ఫలితం ఇచ్చేటువంటిది సహదేవుని వేరు అని ఉంటుంది తల్లి. ఐడియా ఉందా మీకు సహదేవ వేరు?
సహదేవుని వేరు
సహదేవుని యొక్క వేరుని దొరకపట్టుకొని మామూలుగా ఊర్లలో ఎవరైనా సహదేవుని చెట్టు అంటే చూపించేటి వాళ్ళు ఉన్నారు.
ఎక్కడ దొరుకుతాయండి అవి?
లేదా ఎవరికైనా సంప్రదించాలి కావాలి అని అంటే మనల్ని సంప్రదిస్తే ఆ వేరుని మనం ఇవ్వగలుగుతాము.
మిమ్మల్ని సంప్రదిస్తే మీరు
ఆ సహదేవుని యొక్క వేరుని కూడా తీసుకొని వచ్చి నల్ల ఉమ్మెంత యొక్క ఆకు రసాన్ని తీయాలి.
నల్లుమ్మెంత ఆకురసాన్ని తీసేసి దాంట్లో ఈ మార్కర్ని ముంచి ఆ ఆకుని మార్కర్ కలిపి రాయాలి.
ఏమండి మాకు ఇవన్నీ లేవండి, మాకు అందుబాటులో లేదు, ఏదైనా సుదూర ప్రాంతాల్లో ఉన్నారనుకుందాం, ఇప్పుడు మామూలు మార్కర్తో రాసేయచ్చా?
ఎర్ర పెన్ రెడ్ పెన్ ఉన్నది, మార్కర్ ఎరుపు రంగు మార్కరు, ఎరుపు రంగు పెన్ను, వాటితో రాస్తే సరిపోతుంది.
ఎలాగో అన్నారు కదా, దాంతో చేయొచ్చు.
కాకపోతే ఈ ఇంకో ఆస్తికు కాకపోతే ఇదేంటిదనంటే ఈ కార్తీక మాసంలో ప్రారంభించిన దానికంటే ఈ గురుపుష్యమి రోజున ప్రారంభించిన వారికి అసలు ఇంకా లక్ష్మీదేవి నట్టింట్లోకి వచ్చి తాండవమాడతాన అనేటువంటిది మనకు వేదాల్లో గ్రంథాల్లోనే రచయించారు.
ఇది ఇంకో ఆస్తి ఎక్కువ.
అందుకోసమే మనకు ఈ భూజీపత్రం అనేది ఎంతో మంది యొక్క కోరికలు నెరవేర్చే పత్రము కింద మనం దీన్ని తీసుకున్నాము తల్లి.
రైట్, దీన్ని తీసుకోవచ్చు. భోజపత్ర ఎక్కడ దొరుకుతుంది అంటే అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఖచ్చితంగా మీరు దాన్ని తీసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి పరిహార మార్గాన్ని ఈ రోజు మాకు సూచించారండి. చాలా చాలా కృతజ్ఞతలు. ఇది చేసుకుని ఐశ్వర్యం ఈశ్వరాధీనం అని అంటూ ఉంటారు.
అవునమ్మా,
మీరు అన్నటువంటి కార్తీక మాసంలో మొదలు పెట్టుకోవడం, అది సెంటిమెంటల్ గా చూసుకున్నా మానసికంగా చూసుకున్న ఈశ్వరుడు ప్రీతి కొరకు చేసుకుంటున్నాం అన్న భావనతో చేయటం, అంటే సంకల్పం అలా కొంచెం గట్టిగా చేసుకునే విధానం ఉంటుంది అని నాకు అనిపిస్తోంది.
అవునమ్మా.
చాలా చక్కటి మార్గాన్ని సూచించారు. దీన్ని అనుసరించి మన వాళ్ళకి ఉన్నటువంటి ఈ ఆర్థిక సమస్యల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బోల్డన్ని కృతజ్ఞతలండి. Thank you so very much. నమస్కారం.
మహాదేవ.